హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to back to our channel. It's me Pavani official. మేమైతే kothakonda గుడికి పోతున్నాం, చూడండి. మళ్ళీ వెళ్తున్నా.
నేను, మా మరదలు, మా మామ అయితే మా మమ్మీ వాళ్ళ కోసం వెయిటింగ్. మేము బైక్ పైన వచ్చినాం, వాళ్ళు బస్కి వచ్చిళ్ళు. వాళ్ళ కోసం వెయిటింగ్ మేము ఇక్కడ.
వీళ్ళు మనోళ్ళే. ఎంతనట?
వాళ్ళు వచ్చినాకైతే మళ్ళీ షాపింగ్కి వెళ్ళినాం. మా మరదలు అది తీసుకుంటా అని వాళ్ళు అడిగిళ్ళు, చూడండి మీరు.
తక్కువ లేదా?
ఎంతట?
200 అట.
ఏ గంట ఫిక్సే ఫిక్సే.
ఇచ్చే రేటు చెప్పక్క, ఫిక్స్ రేటు చెప్పకు. మాకు రెండు కావాలి. ఓ, నాలుగు ఇస్తారా? నాలుగు తీసుకుంటాం అక్క. 150కి ఇచ్చే చెప్పక్క, తీసుకుంటాం.
ఆమె చెప్పేదాన్ని అయితే సగం రేటు అడిగిళ్ళు. మనోళ్ళతో తెలుసు కదా. మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా అంతే చెప్పిళ్ళు.
తక్కువ లేదా?
వాళ్ళు ఇక లోపలికి పోయి కొనుక్కున్నారు.
ఓ 250 అంటాను ఇంకా.
పాలు. హాయ్ చెప్పు ప్లీజ్, హాయ్ చెప్పు.
మా అత్తమ్మ అయితే హాయ్ చెప్పింది. నెక్స్ట్ మా మమ్మీ కాడికి, తర్వాత మా మమ్మీతో వెళ్తాను కదా, మా మమ్మీతో అయితే వెళ్ళిన.
నిన్ను కాదు కానీ.
చూడండి, అప్పటికి ఇప్పటికే మంది ఎలా ఉన్నారో. నేనైతే చైన్స్ తీసుకున్నా. మా మమ్మీ నాకు కూడా తీసుకున్నది, నువ్వు కూడా తీసుకుంటావని అడిగితే తీసుకుంటా అని అన్నా. ఏం ఏం తీసుకున్నానో మీరే చూడండి, ఏ చైన్ తీసుకున్నానో.
వాళ్ళు పోతారు కాదే.
ఇప్పుడు డ్రెస్ వేసుకున్నా.
మెల్లగా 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 ఇరిగిపోతే గట్ల
వైట్ ఇది తీసుకో, వైట్.
బయటది కానా?
అవి తెలిసిపోతాను వట్టిగానే. గిది కొను గిట్ల మరి.
ఆ చైన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ 100 రూపీస్కి 4 గంటలట. అక్కడికి వెళ్ళినాం. ఏమేమి తీసుకున్నదో మీరే చూడండి.
ఆడున్నాడు, పిలువన్నా? పిలుచుకొత్తుండు.
తినిపిస్తాపా.
అయ్యో మమ్మీ చూడండి, డ్రెస్ ఆమె.
ఒక పళ్ళ పెద్ద పళ్ళ తీసుకున్నావా?
నెక్స్ట్ అక్కడ అయిపోయినాక అయితే 10 రూపాయల బజార్కి, 20 రూపాయల బజార్కి వచ్చినాం. ఆడైతే ఏమేమి తీసుకున్నానో మీరే చూడండి. వీడియోస్ అయితే అన్నీ తీయలేకపోయినా, ఎందుకంటే నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, 5% ఉంది. అయినా కూడా వీడియో తీసిన, బట్ అన్నీ తీయలేకపోయినా. మళ్ళీ వెళ్తా అన్నాం, మళ్ళీ వెళ్ళినాం. అప్పటికిప్పటికి మీరే జనం చూడండి ఎలా ఉన్నారో. ప్లీజ్ అందరూ ఎండ్ వరకు చూడండి నా ఛానల్ని. Please subscribe to it's me Pavani official. Please అందరూ ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to it's me Pavani official.
గవెందుకు mummy? దేనికది? మనల్ని చూసి అత్తమ్మ కొనుక్కున్నది. ఏం కొన్నావు మమ్మీ?
కర్రలు కొన్నాం ఇవి ఇప్పుడు.
చాలా.
మా మమ్మీని అయితే, మమ్మీ నా నేమ్ టాటూ వేయించుకోవా మమ్మీ అని అంటే, మా డాడీ పేరు, నా మమ్మీ పేరు, నా పేరు అయితే వేయించుకున్నది. మా డాడీ అయితే చనిపోయిండు. మా డాడీ పేరు అయితే పోయిన ఇయర్ ఇదే జాతరలో వేయించుకున్నది, రాజు అని. ఇప్పుడైతే నా నేమ్, మా మమ్మీ నేము, మా డాడీ నేము ఫస్ట్ అక్షరాలు వేసుకున్నది. నా నేమ్ మొత్తం వేసుకో అంటే వేసుకోలేదు. ప్లీజ్ నా ఛానల్ అందరినీ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
నొప్పి పెడుతుంది అయితే అని అన్నది. ఇదైతే నాకు స్పెషల్. మా మమ్మీ అడుగురితోటే, మమ్మీ నన్ను ఏం వేయించుకో మమ్మీ అంటే అడుగురితోటే వేయించుకున్నది. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి.
ఇంకా పెద్ద గలీజ్ ఉంటుంది అక్క.
మీరే చూడండి. పాపం ఏడ్చింది, అయినా కూడా మమ్మీ వేయించుకో మమ్మీ అని అంటే వేయించుకున్నది. అసలు బతిలాడలేదు, జస్ట్ అడిగిన నార్మల్గానే వేయించుకోదు అనుకున్నా, బట్ వేయించుకుంది.
వస్తుందా?
మీరే చూడండి. తర్వాత అయితే వాళ్ళందరూ మా మమ్మీ చుట్టూ ఎలా ఉన్నారో.
ఇట్లా ఇట్లా వస్తే ఏమంటుంది?
ఆర్ అంటే రాజు, జి అంటే గౌతమ్, పి అంటే పావని. నీకు పొడిపించుకోవాలని ఉన్నది, పట్టు పొడిపించుకో.
ఎట్లా క్రాస్ వస్తుంది?
అయ్యో అక్క.
పట్టు నువ్వు.
పట్టు మంచిగా వస్తుంది కానీ. కాదు, నేనే గిట్లా రావద్దు, ఇట్లనే రావాలని.
అట్నే వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ 50 రూపాయలు, 100, 150 ఉన్నదమ్మా.
ఎంత టైం పడుతుంది?
ఒక్కటే నిమిషం.
50
ఏమైనా ఉన్నది.
50 అక్కడి.
అవి ఇవి అన్న ఒకటే అమ్మా, శాంపిల్స్ ఇట్లుంటాయి అంటున్నా. అది ఉండని అమ్మా, అది ఉత్త పని ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అమ్మా, ఇవన్నీ అరే మీకు ఏది కావాలో కదా చెప్పరా? అటు వచ్చి చూసుకోండి అమ్మాయి.
చూపిస్తే అక్కడికి తీసిస్తాడు.
గట్లా.
ఇడుతుడు ఇడుతుడు గడగా గిడుతుడు.
మమ్మీ మమ్మీ కర్మాన్ కన్నా వేయించుకోవన్న.
అమ్మో, ఇట్లా వేయించుకుంటానే అసలు.
జర ఊదరా అక్క.
ఊదు. ఒక అక్షరంకి 50 అంట.
ఒక నిమిషం ఆగన్న, ఒక నిమిషం ఆగు.
కింద నుంచి పైకి.
వస్తుంది. ఎంత పెద్దోళ్ళకైనా ఎంత పెద్ద చేతికైనా. అమ్మా, దారాలే కదా.
మేమైతే అది తీసుకున్న తర్వాత రొట్టె ఎక్కిన. నా ఫోన్ అప్పటికే స్విచ్ ఆఫ్. నిన్ననే వీడియో ఎడిట్ చేద్దాం అనుకున్నా, బట్ స్విచ్ ఆఫ్ కాబట్టి ఏం చేయలేకపోయినా. వచ్చినాకైతే గర్జలు చేసింది మా మమ్మీ, మా అత్తమ్మ, నేను. మా మమ్మీ కాలుస్తుంది, నేనేమో చేస్తున్నా. Please subscribe to it's Pavani official. అన్నీ తీయలేకపోయినా నేను అక్కడైతే. నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం వల్ల నేను ఛార్జింగ్ లేదు కాబట్టి తీయలేకపోయినా. నైట్ మొత్తం వ్రతాలు తీసిన కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే పండగకి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అక్కడనే అన్ని అప్పాలు చేసుకున్నాం. మీరైతే మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికో మీ అమ్మ వాళ్ళ ఇంటికో పోయిల్లా లేదా కామెంట్ చేయండి. Please subscribe to it's me Pavani official.